నా పేరు మరకంటి మునిరాజమ్మ.
మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూసారు మీరు, 4.5 ఏళ్ళు అయిపోయింది. మరి ఎన్నో దాడులు జరుగుతున్నాయి వరుసగా, దాదాపు ఎంతో మంది మీద దాడులు చేస్తూ వచ్చారు. కానీ ఒక పక్క బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాం అని చెప్పి మాట్లాడడం కానీ, ప్రజలందరూ మా వైపు ఉన్నారని చెప్పి మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమి వేస్తాడయ్యా, ఏడేస్తాడో వాడికే తెలీదు. ఆయన గురించి ఆయన మాట్లాడుకుంటున్నాడు. జనాలు అయితే ఆయన లేరు. ఎవరైనా కానీ ఆయన సంస్థలు పక్కుంటారు కానీ వ్యక్తులు పక్కుంటారు. సంస్థ బాగుంటే వ్యక్తులు బాగుంటారు. ఒక సంస్థ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యక్తులు మనిషి అంటే జగన్మోహన్ రెడ్డి.
అదే.
వ్యక్తులు పక్క ఎవ్వరు ఉండరు. సంస్థ బాగుంటేనే ప్రజలు బాగుంటారు. మాది సంస్థ, తెలుగుదేశం అంటే సంస్థ. మా సంస్థ బాగుంటే మా ప్రజలు కూడా బాగుంటారు.
అదే.
వ్యక్తి అనుకో నువ్వే బాగుపడతావు, సంస్థ అనుకో యావత్ ప్రపంచం బాగుపడుతుంది.
అదే.
మా తెలుగుదేశం పార్టీ అంటే సంస్థ, సరేనా? ఇప్పుడు మాకు శ్రీకాళహస్తిలో మాకు ఎన్ని అడ్డంకులా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినారు, యావత్ ప్రపంచం మొత్తం చూశారు. కానీ మేము బాబు గారు ఉన్నారు కాబట్టి జయించి మేము నిలబడ్డాం.
అదే.
ఇంకా మీట కూడా మా బాబు గారే ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపించుకుంటాము, సరైన గుణపాఠం చెప్తాము. ఎవరెవరైతే మమ్మల్ని పరుగులు తీచ్చినారో వాళ్ళందరినీ కూడా పరుగులు తీపిస్తాం. అందులో తెలుగుదేశం పార్టీ అంటే ఏందా, కుల మత భేదాలు లేకుండా అందరూ ఒకే కుటుంబంగా ఉండాలని చెప్పే పార్టీయే మా తెలుగుదేశం పార్టీ. కులాల గురించి మాట్లాడే వాళ్ళు ఈ పార్టీలు అసలు అర్హులే కాదు.
అదే. అంటే మీరు Nara Lokesh గారిని కలిసారు కదా యువగళంలో, ఏం చెప్పారు మీకు అసలు, ఏం జరిగింది?
అవును, మాకు మీటర్ ఇవ్వలేదు. మేము ఒక ఇల్లు కట్టుకున్నాం. మా అమ్మోళ్ళ పసుపు కింద తీసిస్తే ఒక ఇల్లు కట్టుకున్నాము. మీటర్ అడిగిన దానికి 30,000 లంచం అడిగారు. మేము ఇవ్వమని చెప్పాము.
అదే.
ఈమనే అదే మాట లోకేష్ అన్న పాదయాత్రకు వచ్చినప్పుడు చెప్పాను. ఆ లోకేష్ అన్న పాదయాత్రకు వచ్చినాక మూడో రోజే మా మీద దాడి చేశారు. కానీ లోకేష్ అన్న చంద్రబాబు నాయుడు ఫుల్ సపోర్ట్ ఇచ్చి నాకు ఆర్థికంగా ధైర్యం ఇచ్చారు, ఆర్థిక సాయం చేశారు. రేపు పార్టీ గెలిస్తే ఖచ్చితంగా బాబు గారు గెలుస్తారు, మాకు తగినైన న్యాయం చేస్తామని మాకు మాట ఇచ్చారు.
అంటే మీరు ఆయన దగ్గర నుండి చూశారు కదా, ఎలా అనిపించింది అసలు? లోకేష్ మాట్లాడడం రాదా అని అన్నారు, నిజంగా మీరు అనుకున్నారా?
అసలు నేను ఈరోజు నిజం చెప్తున్నా, లోకేష్ అన్నతో ఎప్పుడెప్పుడైతే కలిసి మాట్లాడేసిపోతానో 2 days వరకు నేను భోంచేయను. అసలు ఆ సంతోషంతోనే కడుపు నిండిపోతుంది నాకు. అంత నందమూరి వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు అంత పిచ్చి,
అంత పిచ్చి.
అంత పిచ్చి. ఎవరన్నా తింటే మా ఆయనైనా వదిలేయడానికి సిద్ధం నేను, అట్లా పిచ్చి నాకు.
అదే. అంటే ఇక్కడ దాదాపు చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానడం కానీ, 3 సిలిండర్లు ఇస్తానడం కానీ, గెలిస్తే అంటే ఆయన తీరుస్తాడని నమ్మకం ఉందా, ఏం చెప్తారు?
ఖచ్చితంగా బాబు గారు ఇచ్చిన మాట ఇంతవరకు ఏది తప్పింది లేదు కదా. ఇంక మీట కూడా తప్పుడు ఆయన ఇస్తే, ఆయన ఎందుకు ఇస్తాడు మాట తెలుసా? ఆయన ఎక్కడెక్కడ సంస్థలన్నీ తేగల కెపాసిటీ ఆయనకు ఉన్నది. సంపాదించేవాడే కదా, యా భార్య బిడ్డలకి అది ఇది కొంటానంటాడు. సంపాదించిన ఏం చేస్తాడు? జగనన్న ముందుకు పోతాడు. ఈ జగనన్న ముందుకు పోయే పార్టీ కాదు మాది.
అదే.
పసుపు ఎట్టుంటుంది రెపరెపలాత చిటికేసినా కూడా మా బాబు గారు మాట కూడా అంతే.
అదే.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇస్తా అంటున్నాడు కదా సంక్రాంతి నుంచి మీకు.
వాడు బంధిస్తున్నాడు, ఏడు బట్టలు నొక్కుతున్నాడు, ఆడేసుకుంటున్నాడు. ఏంది ఇచ్చేదే నీకా? అది కూడా పార్టీ వేసేది కూడా చూడు, పింఛన్ ఇచ్చేది కానీ లేదా అమ్మ ఒడి వేసేది కానీ వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు, ఎక్కడ పార్టీ వాళ్ళు ఎంక్వైరీ, వీళ్ళు వాలంటీర్ల దగ్గర ఎంక్వైరీ చేపి చేస్తున్నాడు బాబు గారు. అప్పుడు ఎంత శత్రువులైనా కూడా బాబు గారు మిత్రులాగా చూస్తారు. ఇప్పుడు అట్లీస్ట్ ఆయన కేసీఆర్ ఏమన్నాడు, ధర్నా ఏడు చేయకూడదు అన్నారు. మొన్న ఆయనకు ఆరోగ్యం బాగలేకపోతే ఎంత దగ్గర పిలిచి వచ్చాడు బాబు గారు. అది సంస్కారం, మా పసుపు జెండాకు ఉండే సంస్కారం అది.
కానీ
శత్రువులైనా ప్రేమిస్తాం.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, కుటుంబాలు చీల్చే అలవాటు చంద్రబాబు నాయుడుకి ఉందని చెప్పి ఆయన మీద ఆరోపణలు.
అవునవును, కుటుంబాలు ఏం చిన్నంగా జీలుస్తున్నాడా? బాబాయిని గొడ్డలతో నరికేసినాడు, అమ్మ చెల్లిని అక్కడ తరిమేసినాడు బాబు గారు. ఆయన ఎక్కడ కుటుంబాలు ఆడ పాటు చేసేసి ఆయన ఒక్కడే ఎంజాయ్ చేస్తాడు. 1 2 3 4 అని చేతులతో నరికినట్టే నరుకుతున్నాడు దేశాన్ని కూడా. మళ్ళా పేరు పెట్టాడు ఆంధ్ర ఆడుతామని. ఆడుతున్నావు 4 సంవత్సరాలు, మళ్ళీ ప్రోగ్రామ్ పేరు కూడా ఎందుకు రా దరిద్రుడా? ఆ పేరు అవసరమా? ఇప్పుడు ఆల్రెడీ ఆడుతున్నావు 4 సంవత్సరాల నుంచి, మళ్ళీ పేరు కూడా అదేనా?
అదే.
ఎంత పనికి మళ్ళయ్యా, ఎవరు పెట్టరు మొత్తం.
అంటే మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు ఈ రోజున, ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారు అసలు?
అభివృద్ధి మాకు అన్ని ఏడ గుంట ఏనేదే మాట్లేదు. జర్రని ఏడు పెడితే అడుగు మా ఇంటికాడికి వెళ్ళిపోతాం జర్రని జారి. ఏడేగా స్టాపింగ్ లేదు, స్పీడ్ బ్రేకర్ లేదు. అంత బాగా చేశాడు మా బియ్యం మధుసూదన్ రెడ్డి. వచ్చినావంటేనా తమ్ముడా అసలు నడవనే నడవబల్లా, కాలు పెట్టినావా నేరుగా రాజక్కిల్లు అంటే ఆయన రోడ్డు దొరకదు వదిలేస్తుంది, అంత నున్నగున్నది.
అదే.
నువ్వు రా కాళహస్తికి, చూసినావంటే ఇంకా ఆయక్క చెప్పింది నిజమే అంటావు.
అంటే ఈరోజు మళ్ళీ నేనే వస్తాను, ఇచ్చిన హామీలు తీర్చాను కాబట్టి అని చెప్పి అంటున్నారు.
అయ్యా రోడ్లు బాగుపడాలన్నా ఇల్లు బాగుపడాలన్నా పసుపు జెండా గెలవాలయ్యా. ఆయన వస్తే రోడ్లు బాగుపడినట్టే.
అదే. అంటే ఈరోజు రెండు పార్టీలు కలిసాయి కదమ్మా, ఏమంటారు దాని గురించి?
అయ్యా ఒక కుటుంబాన్ని దేశాన్ని బాగుపరిచేదానికి ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు కదా, నలుగురు కలిసే చేస్తారు. ఇప్పుడు ఒక కుటుంబాన్ని మనం బాగుపరచాలనుకో నలుగురు కలిసే చేస్తాం కదా. అట్ట బాబు గారు కూడా ఎవరెవరైతే ప్రజలు శ్రేయస్సు కోరుతారో వాళ్ళందరినీ చేర్చుకుంటున్నాడు.
అదే.
చెడిపోయే వాళ్ళు చేర్చుకోవట్లే. అయ్యా నీతో కూడా మేము కలిసి పని చేస్తాము, ఇంకా మనం అభివృద్ధి చేద్దాము, టెక్నాలజీ పెంచుదాము అనే వాళ్ళని ఆహ్వానిస్తున్నాడు.
అదే.
కులభేదాలు చూపించే వాళ్ళని, మీరు ఆడ కూర్చోండి ఈడ కూర్చోండి అనే వాళ్ళని మర్యాదగా గెట్ అవుట్ అంటాడు. బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే కుల మతాలకే అతీతంగా ఉంటుంది. వాళ్ళకి చోటు అసలు ఇవ్వడు బాబు గారు.
పేరు?
షేక్ సుబానీ అండి, గుంటూరు అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? గుంటూరు. మరి ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, ఆయన ఒక మాట చెప్తున్నాడు, నేను మంచి చేశాను, 99% పూర్తి చేశాను, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అని అడుగుతూ ఉన్నాడు. మరి ఆయన అవసరం మళ్ళీ ఉందంటారా, ఏం చెప్తారు?
జనాలుగా అవసరం లేదండి.
ఇప్పుడు మా డబ్బులు నూకి మాకు ఇస్తాం గొప్పతనం ఏముందండి? ఇప్పుడు ఈయన వచ్చిన కానీ రాకముందు రేట్లు ఎంత, ఈరోజు రేట్లు ఎంత, అన్నిట్లో రేట్లు పెంచేశాడు. ఏం పెంచలే ఆయన, అన్నీ పెంచాడు. అన్నీ తినే తిండి కాడ నుంచి అంతకుముందు రేట్లు అంటే ఎంత అండి, ఇవాళ ఎంత? ఈయన సీఎం కాకముందు పప్పు, ఉప్పు, బియ్యం, నూనె, ఆయిల్ రేట్లు ఎంత, ఈరోజు రేట్లు ఎంత? ఆర్థిక వ్యవస్థ పెరిగిందంటే ఒక పద్ధతిగా పెరిగిద్ది. ఈయనకు ట్యాక్సీలు జే ట్యాక్సీ కట్టుకోవటం వల్ల, వ్యాపారస్తులకు జే ట్యాక్సీ వసూలు చేయడం వల్ల ప్రజల మీద పడింది ఆ భారం.
అంటే ఈరోజు ఆయన ఒక్క మాట చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి, ఇలాంటి సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదు, మరి మీ ప్రభుత్వంలో ఎందుకు వస్తున్నాయని చెప్పి అడుగుతున్నాడు ఆయన.
అంటే చంద్రబాబు గారికి ఇలాంటి ఆలోచన రాలా, ఇది జనాల డబ్బులు జనాలు పెడదామని వస్తే ఇంకా కంటిన్యూ సీఎం అయ్యాడు చంద్రబాబు గారు. ఆ ఆలోచన రాకపోయి ఈ ఆలోచన మీకు ఉంటే కాబట్టి మీ దగ్గర అతని దగ్గర ఇలాంటి చిన్న బారు చౌకబారు ఆలోచన చంద్రబాబు గారి దగ్గర లేవు. ఇది
అంటే గెలుస్తాం అంటున్నారు కదా, ఎంతమంది కలిసి వచ్చినా
ఏమండి, గెలుస్తాం అందరూ అంటారండి, ఓడిపోళ్ళంతా గెలుస్తామంటారు. ఇది ఎలక్షన్ జరగనివ్వండి, జనాలు ఎవరు బయటపడతల్లా. అమ్మ వడి అయ్య వడి ఇస్తున్నా, అయ్యకి పిడి వేస్తున్నా, అమ్మ వడి ఇస్తున్నా, తెలియదే ఉంది.
అదే
ఎలక్షన్ జరగనివ్వండి, నీ అగ్రిమెంట్ అయిపోయిందిగా అక్కడ పైన అగ్రిమెంట్ కూడా టైం అయిపోయింది. ఆ వాయిదాలు అన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఒక్కటి కూడా తీర్పు అవ్వాలా? తీర్పు అవనివ్వండి.
అంటే ఇప్పటికే ఆయన ఒక మాట మరో మాట చెప్తున్నారు, దాదాపు కూడా చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టి మోసం చేశాడు పింఛన్ల విషయంలో, ఈరోజు నేను 3000 పింఛన్ చేసి ఇంటింటికి వాలంటీర్ల చేత ఇప్పిస్తున్నాను అవినీతి జరగకుండా అని చెప్తున్నారు. ఏమంటారు?
3000 పెన్షన్ అనౌన్స్మెంట్ చేశాడండి, ఇచ్చాడు. ఇంతవరకు మొదలైందా? మొదలవల. చివరిలో మొదలైందని ఆప్షన్ అది. మొదట్లో ఈ మాట చెప్పలేస్తున్నావు, పెన్షన్ 3000 అన్నాడు, తర్వాత దశ దశలుగా పెంచాడు. ఈ మాట ముందు చెబితే ఆ రోజు జనాలు మీకు పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఆ రోజు ఆ మాట చెప్పలేదు కదా. 3000 మీకు పెన్షన్ ఇస్తా అన్నాడు, ఈ చేంజ్ చేశాడు, కొంచెం కొంచెం పెంచుకుంటూ వచ్చాడు. ఈ రోజు 3000 అనౌన్స్మెంట్ అయింది. ఈ ఎన్నాళ్ళు ఇస్తే ఒక నెల కూడా రాదు. ఎలా ఎలక్షన్ అనౌన్స్మెంట్ అవుతుంది కదా, ఎలక్షన్ అనౌన్స్మెంట్కి ఎక్కడ పెన్షన్ ఉంటుంది? ఇంకా
అదే అంటే ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు అసలు?
వాళ్ళకి అర్థమైపోయింది సబ్జెక్టు. ఎమ్మెల్యేలు ఇదంతా డ్రామా అండి. ఎమ్మెల్యేలు మారటం, వాళ్ళు మారటం, ఇదంతా డ్రామా, అంతా వాళ్ళ వాళ్ళ గేమ్. ఇది గేమ్ చేంజ్ పిక్చర్ అనమాట. వీళ్ళు కావాలి ఎమ్మెల్యేలు మారుతున్నా చేయడం అంతా గేమ్ అండి. అది గేమే. ఈ రోజా కానీ ఆర్కే కానీ వీళ్ళందరినీ అట్లా కూర్చోబెట్టారు, గేమ్ ఆడిస్తున్నారు అంతే, ఏం లేదు అక్కడ.